జై వాసవి. VCI వారి వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. డిస్కాన్లలో సంచలనం. చెన్నైలో V502A జిల్లా ఓలేటిస్ బ్లాక్ బాస్టర్. ప్రతి సేవకు ప్రతిభకు గుర్తింపు, అవార్డుల ప్రదానం. తొలిసారి రోలింగ్ షీల్డ్లు, ముఖ్య అతిథి పాతా సుదర్శన్.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
Block buster అంటే సంచలనం అనే అర్థం. 2024 సంవత్సరం పొడవునా సంచలన విజయాలు సాధించిన V502A జిల్లా గవర్నర్ రష్మి ఓలేటి డిస్కాన్ను కూడా అదే స్థాయిలో నిర్వహించి సంచలనం సృష్టించారు. నవంబర్ 10 ఆదివారం నాడు ఓలేటిస్ బ్లాక్ బాస్టర్ పేరుతో జరిగిన జిల్లా సర్వసభ్య వార్షిక సమావేశం అనేక విధాలుగా సంచలనంగా నిలిచింది. ఎంట్రీ నుంచి మధుర స్మృతులతో, welcome నుంచి అవార్డుల ప్రదానం వరకు ప్రత్యేకత చూపారు. చెట్పేట్ కుచలంబ కళ్యాణ మండపంలో జరిగిన 11వ జిల్లా వార్షిక సమావేశానికి ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాత సుదర్శన్ విచ్చేయగా జిల్లా గవర్నర్ రష్మి ఓలేటి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి పాతా సుదర్శన్ మాట్లాడుతూ 2024లో రష్మి నేతృత్వంలో V502 జిల్లా సంస్థాగతంగా 1000కి పైగా KCGF విరాళాలు సమీకరించగా జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అందరినీ ఆకట్టుకున్నారన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB Digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ప్రత్యేకంగా రోలింగ్ ట్రోఫీ వార్షిక సమావేశానికి 50కి పైగా క్లబ్ల పిఎస్టీలు, జిల్లా ఆఫీసర్లు, ఆర్సీలు, జెడ్సీలు పెద్ద సంఖ్యలో హాజరు కాగా ఉత్తమ సేవలు అందించిన వాసవియన్లకు 500 అవార్డులు ప్రదానం చేశారు. అత్యుత్తమ సేవలు అందించిన క్లబ్కు రోలింగ్ షీల్డ్స్ అందజేసే సాంప్రదాయాన్ని తొలిసారిగా ఈ సంవత్సరం ఓలేటి రష్మి ప్రవేశపెట్టగా 2024లో అద్భుతమైన పనితీరును చూపిన Vasavi club 2 star KCGF elite క్లబ్కు ఈ షీల్డ్ దక్కింది. క్లబ్ అధ్యక్షులు సూరిశెట్టి బాలాజీ ఈ రోలింగ్ షీల్డ్ను సగర్వంగా అందుకున్నారు. ఈ షీల్డ్ మళ్ళీ 2025లో అత్యుత్తమ సేవలు అందించిన మరో క్లబ్కు వెళ్తుంది. ఈ విధంగా తొలిసారి రోలింగ్ షీల్డ్ను ప్రవేశపెట్టి క్లబ్ స్థాయిలో కృషి చేయాలన్న స్ఫూర్తి, పోటీతత్వాన్ని ప్రేరేపిస్తున్నందుకు జిల్లా గవర్నర్ ఓలేటి రష్మిని ముఖ్య అతిథి పాతా సుదర్శన్ అభినందించారు. ఇంకా 65 మందిని బ్లాక్ బాస్టర్ ఐపీసీలు, డిస్టిక్ ఆఫీసర్లు, పిహెచ్డీలను గుర్తించి వారికి వారి పేరు తాపడం చేసిన సిల్వర్ బ్యాడ్జీలను ప్రదానం చేశారు. మహామహుల రాక ఓలేటిస్ బ్లాక్ బాస్టర్ 2024ని తిలకించేందుకు పలువురు ప్రముఖులు ఇచ్చేశారు. ప్రత్యేక అతిథిగా సాయి జ్యువెలర్స్ అధినేత టి ప్రదీప్, జిల్లా పూర్వ గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా, సీమా సతీష్ కుమార్, సుజాత రమేష్ బాబు, చారుగుండ్ల వెంకటేశ్వరరావు, పొన్నూరు వెంకట సుబ్బయ్య, ఇంకా గెస్ట్ స్పీకర్గా సేవా సంకల్పదాత కుమార్ వెల్ హాజరయ్యారు. ఆహుతుల రాక, chief guest, governor entry, cultural programmes ఒక్కో వాసవ్యాన్ని ఆహ్వానిస్తూ వారు చేసిన సేవలను అభినందిస్తూ అవార్డుల ప్రదానం, ఫెలోషిప్తో వాసవియన్ల ఆలింగనాలతో V502A ఓలేటిస్ బ్లాక్ బాస్టర్ డిస్కాన్లో సంచలనంగా నిలిచిపోయింది. ఇంత అద్భుతంగా ప్రోగ్రామ్ని విజువలైజ్ చేసి ఎగ్జిక్యూట్ చేయించిన జిల్లా గవర్నర్ ఓలేటి రష్మిని నేతలు అభినందించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసు.